నమస్తే అండి. ఈరోజు వీడియోలో పసుపుని హార్వెస్ట్ చేసుకుందాం. మే నెలలో ఈ కంటైనర్స్ లో పచ్చి పసుపు కొమ్ములు పెట్టానండి. దగ్గర దగ్గరగా తొమ్మిది నెలలు పూర్తయి పదో నెలకు కూడా వచ్చేసింది అనమాట. చాలా మంది జనవరి ఫస్ట్ వీక్ నుంచే పసుపుని హార్వెస్ట్ చేశారు. కానీ ఈ మొక్కలైతే అప్పటికి చాలా పచ్చగా ఉన్నాయన్నమాట. ఇంకా పచ్చితనం అది పోలేదు. వడిలిపోతేనే బాగా పైనుండే ఈ ఆకులన్నీ కూడా ఇలా ఎండిపోయి వడిలిపోతేనే పసుపు లోపల పర్ఫెక్ట్ గా రెడీ అయినట్టు అని చెప్పి ఆ కొంచెం టైం తీసుకుని ఇప్పటి వరకు ఉంచాను అనమాట. చాలా రోజుల నుంచి ఎగ్జైట్ గా ఈ పసుపు హార్వెస్ట్ కోసం ఎదురు చూస్తున్నానండి. ఎందుకంటే ఇదే మొదటిసారి అనమాట ఎక్కువ మొత్తంలో terrace garden లో పసుపుని గ్రో చేయటం. అంతేకాకుండా అసలు పసుపు దుంపల్ని హార్వెస్ట్ చేయటం చూడటం కూడా నేను ఇదే ఫస్ట్ టైం అండి. యాక్చువల్ గా పసుపు మొక్కల్ని గ్రో చేసేటప్పుడు మధ్యలో ఈ పసుపు మొక్కలకి పువ్వు కూడా వస్తుంది. చాలా వీడియోస్ లో కూడా చూసాను. కానీ ఈ మొక్కలకైతే అలాంటి పువ్వు ఎప్పుడూ రాలేదండి. ఆ కామెంట్స్ లో ఎవరో చెప్పారు బాగా ముదిరిన మొక్కలకైతేనే పసుపు పసుపు పువ్వు అనేది రావటం జరుగుతుంది అని చెప్పి. పసుపు పువ్వునైతే నేను ఎక్స్పీరియన్స్ చేయలేదన్నమాట ఈసారి ఆ ఈ పది నెలల కాలంలో. అయితే ఈ రోజు అసలు ఈ పసుపు దుంపలు ఎలా రెడీ అయ్యాయి, ఎక్కువ మొత్తంలో వచ్చాయా లేదంటే తక్కువ మొత్తంలో వచ్చాయి, ఇవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. పసుపునైతే హార్వెస్ట్ చేయడం స్టార్ట్ చేసేద్దామండి. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఇంతకు ముందు పెట్టిన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఫస్ట్ ఏంటంటే ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్ లో ఫస్ట్ పచ్చి పసుపు కొమ్ముల్ని అక్కడ ఒక దుంప అక్కడ ఒక దుంప అలా పెట్టేశాను అనమాట. అన్ని కొంచెం మొక్కలు హైట్ అయిన తర్వాత దీనిలో నుంచి కొన్ని దుంపల్ని అంటే కొన్ని మొక్కల్ని ఆ పెద్ద సైజు కంటైనర్ లోకి ట్రాన్స్ప్లాంట్ చేశానండి. యాక్చువల్ గా లాస్ట్ ఇయర్ లో పచ్చి పసుపు మొక్క నాకు తెలిసిన ఆంటీ గారు ఇస్తే వేశానండి. ఇలాగే మొక్క చనిపోయిన తర్వాత తీసి చూస్తే చిన్న దుంప అనేది వచ్చిందనమాట. అంటే ఆ ఈ సీజన్ లో పెట్టుకోవటానికి కావాల్సిన పచ్చి పసుపు కొమ్మ అయితే వచ్చింది. ఈ ఇంతే ఉందన్నమాట. దాని నుంచి వచ్చిన పక్కన పిలకలన్నీ కూడా పక్క పక్కన చక్కగా పెట్టాను అనమాట మే నెలలో. అలా మొక్కలు వచ్చినవి ఈ ఈ రెండు టబ్స్ నిండా కూడా పెట్టానండి. మంచి అరోమా అనమాట. ఇక్కడికి వచ్చి చూసేసరికి ఎలా రెడీ అయిందో ఏంటో. ఫస్ట్ ఇవన్నీ కూడా కట్ చేసేద్దాం. ఈ పసుపు ఆకుల్లో కూడా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. మనం కంపోస్ట్ లో కూడా యూస్ చేసుకోవచ్చు. మంచి స్మెల్ అండి. అసలు ఎండిపోయిన ఆకు కూడా ఎంత మంచి వాసన వస్తుందో. ఆకులన్నీ కూడా కట్ చేసేద్దామండి. తీసినా రావన్నమాట. ఇలా దేనికది పీకుదామన్నా ఇలా ఊడిపోతున్నాయి, అచ్చుపటాన వస్తున్నాయి. ఫస్ట్ టైం అండి పసుపుని హార్వెస్ట్ చేయటం, గ్రో చేయటం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. పెరిగినన్ని రోజులు కూడా ఎంత పచ్చగా అసలు అందంగా కనపడేవానండి పసుపు మొక్కలు. చాలా సింపుల్ అండి, ఎంతో కష్టం అని అనుకున్నాం కానీ పచ్చి పసుపు కొమ్ముని సంపాదించుకోవటం ఒక్కటే పని అనమాట.
అలా పెట్టేస్తే వాటర్ అది పోస్తే చాలు, దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. యాక్చువల్గా దీనికంటూ ఒక్కసారే బోన్ మీల్ ఇచ్చానండి అంతే. కొద్దిగా పసుపు ఎరువు. సార్ చూసారా, చిన్న సైజు టబ్ అనమాట, fifty rupees black tub. Drainage holes అనేవి ఇలా పెట్టుకోవాలండి. దుంప జాతికి సంబంధించినవి ఏవి పెట్టుకున్నా కూడా మనం డ్రైనేజ్ హోల్స్ అనేవి ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇసుకను కూడా కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, పెద్ద సైజ్ కంటైనర్లో ఫస్ట్ తీయవలసింది. అసలైతే ఈ కంటైనర్ సరిపోదండి, ఇంకా అలా లోతు ఎక్కువగా ఉండే కంటైనర్లో మనం పెట్టుకున్నట్టయితే ఇంకా దుంప బాగా ఊరేదేమో. చూసారా, పట్టేసినాయి వేర్లు ఒకదానికొకటి, బాగా ఇరుకైపోయి కంటైనరు. పాపం ఎదగటానికి కూడా స్పేస్ లేదండి. ఈ మిస్టేక్ అనమాట ఇది. పెద్ద సైజ్ కంటైనర్ ఫిఫ్టీ రూపీస్ అనేది పర్ఫెక్ట్ గా సరిపోదండి, కరెక్ట్ కాదనమాట పసుపు దుంపల్ని గ్రో చేయడానికి. ఎందుకంటే దుంపలు కూడా పైనే కనపడిపోతూ ఉండేవి, పైన ఎప్పటికప్పుడు మట్టితో కవర్ చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. బట్ చాలా హ్యాపీగా ఉందండి. నాకు తెలిసి ఇంకా పెద్ద సైజ్ కంటైనర్ లో పెద్దగా వచ్చి ఉంటుంది, చూద్దాం. నాకు తెలియకపోయినా చాలా మంది కామెంట్స్ లో సలహాలు ఇచ్చారండి పసుపుని గురించి. ఇంకా కొన్ని రోజులు ఉంచమని చెప్పారు. నేను జనవరిలో ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు ఇంకొన్ని రోజులు ఉంచండి, ఆ తర్వాత హార్వెస్ట్ చేయండి అని చెప్పి చెప్పారు. చాలా thanks అండి. నాకు తెలియని చాలా విషయాలు కామెంట్స్ ద్వారా మీరు తెలియచేస్తున్నారు. ఇదంతా ఒకటే దుంప అనుకుంటండి, రావట్లేదు, వేర్లు పట్టేసినాయి చూసారా. ఈసారి అంటే నెక్స్ట్ మే నెలలో కొంచెం ఎక్కువ కంటైనర్స్ లో హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్ లో ఎక్కువ పెట్టుకుందామండి. ఇది మెయిన్ దుంప అనమాట. ఇది మెయిన్ దుంప. ఇవన్నీ కూడా దీని చుట్టూ వచ్చిన పిలకలు. లోపలికి వేర్లు వెళ్ళటానికి స్పేస్ సరిపోలేదండి, కంటైనర్ చిన్నదయ్యి. లేదంటే ఈ వేర్లన్నీ కూడా ఇంకా మంచిగా వచ్చేవి. ఇది మెయిన్ దుంప అనమాట. ఈ దుంప చుట్టూ వచ్చిన పిలకలు అనమాట ఇవి.
ఇది మెయిన్ దుంపే. వేర్లు కదండి, వేర్లోనే ఇవి ఫుడ్ని స్టోర్ చేసుకుంటాయి కాబట్టి కొంచెం పట్టేస్తున్నాయి ఒకదానికొకటి బాగా. అంటే చిన్న సైజు టబ్లో పెంచినా కూడా చూసారా ఎంత మంచిగా పసుపు అనేది వచ్చిందో. పదిహేను రోజులకు ఒకసారి మామూలుగా అన్ని రకాల మొక్కలకి వేసినట్టుగా కొంచెం పసుపుల ఎరువు ఒక్కసారే బోన్ మీల్ వేసానండి. ఆ బోన్ మీల్ వేసేటప్పుడు కూడా నేను వీడియో పోస్ట్ చేశాను. అంతకు మించి ఎక్స్ట్రాగా అంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇచ్చేదాన్ని, అంతే అండి. అంతకు మించి ఎక్స్ట్రాగా ఏమీ అసలు కేర్ తీసుకోలేదు. చాలా సింపుల్ గా పెరిగిపోయింది అనమాట పసుపు. ఈ మెయిన్ దుంపలన్నీ ఒక పక్కన పెడుతున్నాను. మంచి స్మెల్ అండి. యాక్చువల్గా దీన్ని ఉడకపెట్టడం కూడా తెలీదు, చూడాలి. నేను చూసి కొన్ని దుంపల్ని ఉడకపెట్టి పసుపుని తయారు చేసుకుందాం, కొన్నేమో నెక్స్ట్ సీజన్ కి దాచుకుందాం అండి. ఈసారి ఎక్కువ మొత్తంలో పెట్టుకుందాం అని చెప్తున్నాను కదా, కొంచెం ఎక్కువ పసుపు కొమ్ముల్నే ఉంచుకుని. లాస్ట్ సారి నేను గ్రో చేసినప్పుడు సేమ్ ఇంక ఇంతే అండి, ఇంత సేమ్ ఇంతే మొక్క వచ్చింది అనమాట. ఒక చిన్న మొక్క నుంచి ఇంత పసుపుని గ్రో చేశాను. ఒక చిన్న సైజు గ్రో బ్యాగ్ లో పెడితే ఇంతే వచ్చింది. అది కూడా నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. అసలు నా ఆనందానికి అవధులు లేవండి. ఇంత చిన్న దాంతో ఇప్పుడు పెట్టాను అనమాట. ఒక్కసారి మనం పచ్చి పసుపు కొమ్ము ఒక దుంపని సంపాదించుకుని మనం పెట్టుకున్నట్లయితే ఇంకా ప్రతి సంవత్సరానికి మనకి కావలసిన పసుపుని పండించుకోవడానికి కావలసిన దుంపలు ఇంకా అలా సంవత్సరం సంవత్సరం కూడా ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. ఇవి మెయిన్ దుంపలండి. ఇవన్నీ ఒక పక్కన పెడుతున్నాను.
ఇవన్నీ అంటే ఈ దుంపల్నే మళ్ళీ నెక్స్ట్ టైం పెట్టుకోవచ్చు అన్నట్టుగా విన్నాను. మళ్ళీ ఒకసారి నేను సెర్చ్ చేసి తెలుసుకుంటానండి. ఇంకా లేవు, అందులో చూద్దాం ఉన్నాయండి. చూసారా, ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్ లో, అంటే ఇంత చిన్న సైజు టబ్ లో ఇన్ని పసుపు దుంపలు అయితే వచ్చాయి. చాలా హ్యాపీగా ఉందండి. అయితే ఇది హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్, పెద్ద సైజ్ అనమాట. దీనిలో ఎన్ని వచ్చాయో ఇప్పుడు చూద్దాం. కంటైనర్ లోనే టొమాటో మొక్క పడిమొలిచిందండి. కాయలు కోద్దాం, పక్కన పెడతా. దీన్ని కూడా కిందకి గుమ్మరిచ్చి ఇందాక తీసినట్టుగా తీద్దామండి. వాటర్ పోయటం ఆపేసాను కదా, అంటే నేలలో వచ్చినట్టు కంటైనర్స్ లో రావట్లేదండి, అచ్చుపటాన మొత్తం వచ్చేస్తుంది. ఇంకా ఈ మొక్కలు కొన్ని పచ్చగానే ఉన్నాయి, అయినా కూడా తీసేస్తాను. ఇంకా టైం అయిపోయింది, కంటైనర్ వేరే కొత్త పాదులు అవి పెట్టుకుందాము. వేరు బాగా పట్టేసింది వచ్చినట్టుంది. ఇందులో కంటే చిన్న సైజులోనే బాగా, చిన్న సైజు కంటైనర్ లోనే బాగా వచ్చినట్టున్నాయండి. ఇదిగోండి, చూస్తారా, పెద్ద సైజు టబ్ కంటే కూడా చిన్న సైజులోనే బాగా వచ్చినట్టు అనిపిస్తున్నాయి. ఈ వేర్లు ఇవన్నీ కూడా మనం కంపోస్ట్ లో వేసేసుకుంటే మట్టిలో ఉండే ఇన్ఫెక్షన్స్ అవి కూడా చాలా వరకు క్యూర్ అవుతాయండి. ఈ పసుపు ఆకులు అంటే పసుపుని హార్వెస్ట్ చేసినప్పుడు వచ్చిన వేస్ట్ అంతా కూడా అసలు మనం బయట పడేయకుండా అంతా కూడా కంపోస్ట్ చేసుకుందాం. పర్లేదులేండి, లాస్ట్ సీజన్ తో పోలిస్తే ఈ ఇయర్లో కొంచెం ఎక్కువగానే మనం పసుపుని గ్రో చేసుకున్నాము.
ఇందాక ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్తో పోలిస్తే దీనిలో మొక్కలు ఇంకా పచ్చగా ఉన్నాయి కదా. సో లోపల దుంపలు కూడా చూసారా, తేమగా కలర్ కూడా వేరియేషన్గా ఉన్నాయి. ఈ దుంపని మనం నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్లో మళ్ళీ పెట్టుకోవచ్చు అంటండి. ఇలా మెయిన్ ఇవి నీటి దుంపలు అంటారు కదా, అవనుకుంటండి, వేరుగా ఉన్నాయి. ఇప్పటి వరకు మనం హార్వెస్ట్ చేసిన వాటిలో ఇదే పెద్ద సైజు అండి. చూసారా, ఈ ఒక్క మొక్క నుంచి దగ్గర దగ్గరగా పావు కేజీ వరకు పసుపు కొమ్ములు వచ్చినట్టేనండి. ఇది బాగుంది. అంతే అండి ఆల్మోస్ట్.
ఈ పసుపు తీసేసిన మట్టి కూడా చాలా మంచిదండి. నార్మల్గా మిగిలిన పాత మట్టిలో కలుపుకుని కూడా మనం మొక్కలు పెట్టుకోవచ్చు అనమాట. ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయి, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుందండి ఈ మట్టిలో. సో ఈ మట్టిలో మళ్ళీ పాత మట్టి వేరే మొక్కల మట్టి ఉంటుంది కదా తీసేసింది, అది ఇది మిక్స్ చేసుకుని కొంచెం ఎరువు వేసుకుని మొక్కలు పెట్టేసుకోవచ్చు. మొత్తం మీద ఇన్ని దుంపలు వచ్చాయండి. ఇంకా ఈ మెయిన్ దుంపలు తీసేసాను. వెయిట్ చూద్దామండి కిందకి వెళ్ళిన తర్వాత వెయిట్ మిషన్లో. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మొదటిసారి అండి ఇంత ఎక్కువ మొత్తంలో పసుపుని గ్రో చేయటం. చూసారా, ఇందాక ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లోది బాగా డ్రై అయిపోయినట్టుగా ఉంది పసుపు. దుంపలు కూడా పైకి కనిపించిపోయాయని చెప్పాను కదా. ఈ పెద్ద సైజు దాంట్లోవి చాలా షైనింగ్గా ఉన్నాయి చూసారా. ఎన్ని రోజుల నుంచి ఎదురు చూసానండి అండి ఎన్ని రోజుల నుంచి ఎదురు చూసానండి ఈ హార్వెస్ట్ కోసం. మొత్తానికి ఈ రోజు అయితే పసుపుని హార్వెస్ట్ చేసుకున్నాము. మంచి స్మెల్ అనమాట. మొత్తం మీద అనుకుంటున్నాను నేను ఒక నాలుగు కేజీల వరకు ఉంటుంది అనుకుంటున్నాను. ఉంటుందండి, ఒక నాలుగు కేజీల వరకు ఉంటుంది అనుకుంటున్నాను, పైనే ఉంటుందో. వెయిట్ అయితే ఉంది. ఇప్పుడు హార్వెస్ట్ చేసాం కదా, ఆ వాటర్ ఉంది, మంచి రబ్బగా ఉన్నాయన్నమాట దుంపలు.
అండ్ ఈరోజు వీడియో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.